దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధ ఆత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతనమైన దినములో ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడాలని, మనల్ని దర్శించాలని ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను ఫార్వర్డ్ చేయాలని కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవగానే ఎంతమంది ప్రార్థన చేశారు? దేవునితో సమయాన్ని గడిపారా? ప్రభుతో సమయాన్ని గడపండి. మనం దేవునితో సమయం గడిపినప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు మనలను ఆశీర్వదించే దేవుడిగా, ఆ దినం ఒక దీవెనకరమైన దినముగా మార్చే గొప్ప దేవుడిగానే ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 20వ వచనమును చదువుకుందాం. యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మన దేవుడు మనలను జ్ఞాపకం చేసుకునే గొప్ప దేవుడు. చాలా సమయాలలో మనం అనుకుంటాం, మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి శ్రమలను బట్టి, కష్టాలను బట్టి దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవునికి నేను జ్ఞాపకం లేను, అందుకే ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ బాధలు నేను అనుభవిస్తూ ఉన్నానని మనం అనుకుంటాం. దేవుని బిడ్డలారా, మనకు కష్టాలు రావడమును బట్టి, శ్రమలు ఎదుర్కోవడమును బట్టి దేవుడు మనలను విడిచిపెట్టినట్లు కాదు. ఆ పరిస్థితులలో కూడా దేవుడు మనల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నటువంటి గొప్ప దేవుడు. దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన, దావీదు అంటూ ఉన్నాడు, ప్రభువా నీవు నన్ను బాగుగా ఎరిగి ఉన్నావు, ఎంతగా ఎరిగి ఉన్నావు అంటే, నీవు ఎంతగా నన్ను జ్ఞాపకము చేసుకున్నావు అంటే, ఒక గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నన్ను, ఒక అరణ్యంలో గొర్రెలను మేపుతూ ఉన్నటువంటి నన్ను జ్ఞాపకం చేసుకున్నావు. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నావు. నాకు కలిగిన సంతానాన్ని జ్ఞాపకం చేసుకున్నావు. ఎంతగా నన్ను హెచ్చించావు, ఎంతగా నన్ను ఆశీర్వదించావు. నేనే పాటి వాడను అంటూ ఉన్నాడు. ఒక దీన స్థితిలో నుండి ఒక ఉన్నతమైన స్థానంలో నన్ను ఉంచావు, ఒక రాజుగా నన్ను ఉంచావు. నా జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు మీరు చేశారు. ఎన్ని ఆశీర్వాదాలు నేను పొందుకోవడానికి నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, నీవు నన్ను అంతగా ఎరిగి ఉన్నావు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను విడిచిపెట్టే దేవుడు కాదు, మనలను ఆశీర్వదించే దేవుడిగా నిలిచి ఉన్నాడు. దావీదును దేవుడు ఆశీర్వదించడానికి గల కారణం, దావీదు జీవితంలో మూడు శ్రేష్టమైన విషయాలు మనం గమనించగలం. దావీదు జీవితంలో మొదటిగా దేవుని వాక్యమును దివారాత్రము ధ్యానించే అనుభవాన్ని దావీదు కలిగి ఉన్నాడు. రెండు, దేవుని స్తుతించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. మూడవదిగా అనుదినము కూడా ప్రార్థించే అనుభవాన్ని దావీదు కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క అనుభవాలు దావీదు జీవితంలో కలిగి ఉన్నాడు కాబట్టి, ఈ అలవాట్లు దావీదు జీవితంలో కలిగి ఉన్నాడు కాబట్టి, దేవునికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి, దేవునితో సహవాసం చేశాడు కాబట్టి, దేవుని సన్నిధానములో నిలిచి ఉన్నాడు కాబట్టి దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ఆశీర్వాదాలు ఊరికనే పొందుకోలేము. ఈరోజు దేవుడు మనలను, మన కుటుంబమును, మన బిడ్డలను, మన వ్యాపారమును, మన ఉద్యోగమును, మనకు కలిగిన సమస్తమును కూడా దేవుడు ఆశీర్వదించాలంటే మనము దేవునికి దగ్గరగా మనం జీవించాలి. దావీదులాగా మనము కూడా దేవుని వాక్యమును పఠించేవారముగా, ధ్యానించేవారముగా ఉండాలి. మన కష్టాలలో, మన బాధలలో దేవుని స్తుతించేవారముగా ఉండాలి. దేవుని సన్నిధానంలో ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. అలా మనం ఉండగలిగితే ఖచ్చితంగా ఈ దినమే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేనికోసమైతే ప్రభు సన్నిధానంలో కనిపెడుతూ ఉన్నారో, ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఖచ్చితంగా దేవుడు కార్యములను జరిగించే గొప్ప దేవుడిగా అనుంచుకున్నాడు. దేవునికి దగ్గరగా జీవించాలి. మీ ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో ప్రభువుకు సమీపంగా ఉన్నప్పుడు ప్రభు మనకు సమీపంగా ఉంటాడు, మనలను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రతి ఒక్క ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. దేవుని అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు.
మమ్మలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారని, మమ్మలను ఎరిగి ఉన్నటువంటి దేవుడిగా ఉన్నారని మాకు జ్ఞాపకం చేశారు, తెలియచేశారు. మీకు వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే ప్రభు వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి నేను ఒంటరిగా ఉన్నాను, దేవుడు నన్ను మర్చిపోయారని అనుకుంటూ ఉన్నారు, అటువంటి వారిని మీరు దర్శించి, బలపరిచి, దీవించి, ప్రతి ఒక్కరిని మీరు హెచ్చించమని, వారి కుటుంబాలలో, వ్యక్తిగత జీవితంలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, ప్రతి విషయాలలో, వారి యొక్క బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చేయమని, ప్రతి ఒక్కరిని తలగా మీరు ఉంచమని, ఆశీర్వదించమని, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవించి వారి మనసులు ఏ విషయాలు అయితే అనుకుంటూ ఉన్నారో ఆ కార్యములు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.